అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అనే కామెంట్ చేయండి. మనలో చాలామందికి తరచూ కష్టాలు ఏర్పడుతూనే ఉంటాయి. అయితే మనకు ఉండే కొన్ని అలవాట్ల వల్లనే మన కష్టాలకు ముఖ్య కారణాలు. ఇలాంటి అలవాట్లు కనుక మీకు ఉంటే వెంటనే మీ అలవాట్లను మార్చుకోండి. లేదంటే జీవితాంతం కష్టాలు ఏర్పడతాయి. మీ జీవితాన్ని సర్వనాశనం చేసి కటిక పేదరికం ఏర్పడడానికి ముఖ్యమైన కారణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటి ఇల్లాలను ఇంటి మహాలక్ష్మిగా భావిస్తారు. అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు పొద్దు ఎక్కేదాకా ఇంట్లో నిద్రపోతున్నారు. ఇది ఏమాత్రం మంచి అలవాటు కాదు. ఆడవారు సూర్యుడు రాకముందే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేయాలి. అలాంటి ఇళ్లలోకి మాత్రమే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంటి గుమ్మం ముందు ముగ్గులు లేకపోతే మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు జరగవు. మీ ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. సాధారణంగా శుక్రవారం నాడు గోర్లు కత్తిరించకూడదని అంటారు. అయితే గురువారం అంటేనే లక్ష్మీవారంగా భావిస్తారు. కాబట్టి గురువారం మరియు శుక్రవారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గోళ్లు కత్తిరించకూడదు. ఇక మంగళవారం మరియు ఆదివారం నాడు సంజ్ పరిస్థితుల్లోనూ అప్పు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే బుధవారం రోజున అప్పు తీసుకోవచ్చు. ఇక మనలో చాలామంది తరచూ గోర్లు కొరుకుతూనే ఉంటారు. గోళ్లు కొరకడం అంటే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకున్నట్టే. గోలు కొరికితే మీ రాశిలో సూర్యుడు బలహీనపడి లేనిపోని అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ జాతకంలో దురదృష్టం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటి నుండి అయినా సరే ఈ అలవాటును మార్చుకోండి. మీరు తినే భోజనంలో మొదటి ముద్దను తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నం ముద్దను కాకులకు కానీ వీధి కుక్కలకు కానీ వేస్తే మీ పితృదేవతలు సంతృప్తి చెందుతారు. తెగిన చెప్పులను అలాగే పాతబడిన చెప్పులను ఇంట్లో ఉంచుకోకూడదు. ఇది మీ ఇంటికి అశుభాలను కలిగిస్తుంది. అలాగే చినిగిన బట్టలను కానీ పాత బట్టలను కానీ ఇంట్లో ఉంచకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇక చెడిపోయిన ఎలక్ట్రిక్ వస్తువులను కూడా ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు. పాతబడిన న్యూస్ పేపర్లు కూడా ఇంట్లో ఉండకూడదు. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంట్లో చెత్త ఎక్కువగా ఉంటే మీ ఇంటి పేదరికం పెరిగిపోతుంది. ప్రతిరోజు ఇంటికి శుభ్రం చేసి సామ్రాన్ని పొగను వేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా నీటిని వృధా చేయకూడదు. నీటిని ఎక్కువగా వృధా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. విరిగిపోయిన దువ్వెనతో తల దువ్వుకున్న సరే పేదరికం ఏర్పడుతుంది. మనలో చాలామంది విరిగిపోయిన కుర్చీలను అలాగే ఉపయోగిస్తూ ఉంటారు. విరిగిపోయిన వస్తువులను మళ్లీ ఉపయోగిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. ఇక చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తే మీ ఇంటికి తీవ్రమైన ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి చేతులు శుభ్రం చేసుకుని భోజనం చేయాలి. మన హిందూ మతంలో పూజలకు అలాగే ఉపవాసాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతిరోజు దీపారాధన అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా కనీసం వారానికి రెండుసార్లు ఇంట్లో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. అదేవిధంగా వారానికి ఒకసారి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక సూర్యుడు అస్తమించే సమయంలో అంటే సాయంత్రం సమయంలో ఇంట్లో ఎవరూ కూడా ఆహారం తినకూడదు. అలాగే నిద్రపోకూడదు. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి వెనక వైపు ఉన్న తలుపులను మూసేసి ఇంటి ప్రధాన ద్వారాలు తెరిచి ఉంచాలి.
ఇక ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా పాపిటల్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆడవారి పాపిట్లో బ్రహ్మదేవుడు అలాగే లక్ష్మీదేవి నివసిస్తారట. కాబట్టి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోకపోతే మీ భర్త ఆదాయం తగ్గిపోతుంది. ఇక దేవాలయానికి వెళ్లే స్త్రీలు ఖచ్చితంగా జడ వేసుకుని వెళ్ళాలి. అంతేకానీ జుట్టు విరపోసుకుని దేవాలయానికి వెళ్లకూడదు. అదేవిధంగా ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కూడా జుట్టు విరబోసుకొని దేవుడిని పూజించకూడదు. ఇక ధూమపానం అలాగే మద్యపానం అలవాటు ఉన్నవారు ఇంట్లో మాత్రం సేవించకండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు. వాస్తు ప్రకారం మన ఇంటి ఉత్తర దిశలో అలాగే ఈశాన్యంలో బరువైన వస్తువులను పెట్టకూడదు. దీనివల్ల మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. ఆర్థికంగా బాగా నష్టపోతారు. ఇక ఎవరైనా సరే ఉదయాన్నే తల స్నానం చేసేయాలి. మధ్యాహ్నం మరియు రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తల స్నానం చేయకూడదు. ఇక సాయంత్రం సమయంలో ఎవరికి అప్పులు ఇవ్వకూడదు. అలాగే అప్పులు తీసుకోకూడదు. దీనివల్ల మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత జుట్టు కత్తిరించడం అలాగే గోళ్లు కత్తిరించడం అసలే చేయకూడదు. ఇక కాలు దాటుకుంటూ నడవకూడదు. కాలు దాటుతూ నడిస్తే లక్ష్మీదేవి అవమానించినట్టే. మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి తప్పనిసరిగా ఆహారం పెట్టండి. ఇక మనలో చాలామంది భోజనం చేసిన తర్వాత ఎంగిలి కంచం ముందు అలాగే కూర్చుంటారు. కానీ ఇది చాలా పెద్ద పొరపాటు. దీనివల్ల మీ ఇంటికి దరిద్రం ఏర్పడుతుంది. అలాగే మనలో కొంతమంది భోజనం చేసిన తర్వాత ఒళ్ళు విరుస్తూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచి అలవాటు కాదు. దీనివల్ల మీకు ఎల్లప్పుడూ దురదృష్టం ఏర్పడుతుంది. తలకు నూనె రాసుకున్న తర్వాత ఆ చేతులతో పాదాలకు నూనె రాయకూడదు. ఇది దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది. స్త్రీలు బొట్టు పెట్టుకునేటప్పుడు నాలుక తడి చేసి కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. డబ్బును ప్రతి ఒక్కరూ గౌరవించాలి. మంచంపైన ఎప్పుడూ కూడా డబ్బులు పెట్టకూడదు. అలాగే బంగారపు ఆభరణాలను కూడా మంచం పైన పెట్టకూడదు. ఇక మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తబుట్టలను పెట్టకూడదు. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తబుట్టలు ఉంటే ఆర్థికంగా నష్టపోతారు. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండాలి. లేదంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే వెంటనే దుప్పట్లను మడత పెట్టేయాలి. లేకపోతే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెట్టి ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు వంటగదిని శుభ్రం చేసుకోవాలి. వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉండకూడదు. లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది. అలాగే మీ ఇంటికి వాస్తు దోషం కూడా ఏర్పడుతుంది. బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు మీ బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో 4 గోమతి చక్రాలను పెట్టుకోండి. లక్ష్మీ ఆశీర్వాదం సిద్ధించి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక భోజనం చేసే సమయంలో అన్నం వెతుకులు కింద పడకుండా చూసుకోవాలి. ఒకవేళ అన్నం మెతుకులు కింద పడితే వెంటనే తీసేయాలి. లేదంటే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. ఇంట్లో వాళ్లు బయటకు వెళ్లేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నించకూడదు. దీనివల్ల వారి పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఇంట్లో మురికి బట్టలు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. దీనివల్ల వివిధ రోగాలు దరి చేరుతాయి.
ఇక మనలో కొంతమంది మురికి బట్టలను వేసుకుంటారు. మరి కొంతమంది చినిగిన బట్టలను ధరిస్తారు. వీటివల్ల దురదృష్టం ఏర్పడుతుంది. ప్రతిరోజు మంచి వస్త్రాలను ధరించాలి. అప్పుడే ఆరోగ్యంతో పాటు ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. ప్రతి ఆదివారం నాడు రావి చెట్టును అలాగే తులసి కోటను పూజించకూడదు. ఇక మీరు ఉపయోగించే పరుసులు ఎరుపు రంగులోనే ఉండాలి. దీనివల్ల అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. నలుపు రంగు పరుసులను ఉపయోగిస్తే మీ ఇంటి ఆదాయం ఖచ్చితంగా తగ్గిపోతుంది. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను గౌరవించాలి. మీరు ఎన్ని పూజలు చేసినా సరే, ఎన్ని దానాలు చేసిన తల్లిదండ్రులను గౌరవించకపోతే లక్ష్మీదేవి ఎప్పటికీ అనుగ్రహించదు. అతిథిదేవోభవ అని మన పెద్దలు చెప్తున్న మాట. కాబట్టి మీ ఇంటికి వచ్చిన బంధువులతో తప్పుగా ప్రవర్తించిన లేదా అవమానించిన సరే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. కాబట్టి మీ ఇంటికి వచ్చిన శత్రువునైనా తప్పనిసరిగా సత్కరించాలి. చెడు ఆలోచనలతో ఏదైనా పనిచేసిన, మనసులో భక్తి లేకుండా పూజలు చేసిన మీ ఇంటికి ఖచ్చితంగా పేదరికం ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.